Good morning everyone. నేను మీ సునీత స్వీట్ గార్డెన్ లైఫ్ అండి. అది ఏంటంటే నేను బీరపాదులు విత్తనాలని నేను పెట్టాను. వచ్చింది పాదైతే చాలా చక్కగా హెల్దీగా పెరుగుతూ ఉంది. అయితే విషయం ఏంటంటే వీటికి పువ్వు వచ్చిందండి. అదిగో చూసారా ఎలా వచ్చిందో? ఏంటండి బీరపాదుకి పువ్వు ఇలానే వస్తుందా? నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. నాకు ఎల్లో కలర్ వస్తుందనే నాకు తెలుసు. కాకపోతే ఈగో రెండే రెండు పూలు వచ్చినాయి. ఇదొకటి, అదొకటి, రెండు పూలు వచ్చినాయండి. ఆ చివ అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు పూలు వచ్చినాయి. ఓకేనా? అయితే ఇలాగే వస్తాయా? మీకు తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను ఇలా ఇలాంటి పువ్వు చూడటం ఇదే రాఖీ పువ్వులా అనిపిస్తుందండి. భలే అనిపించింది నాకు, చాలా నచ్చింది ఫ్లవర్ అయితే, చాలా బాగుంది. కాకపోతే ఇది ఏంటి ఇలాగా గుత్తులు గుత్తుల్లా వస్తున్నాయండి. ఇలాగా మొగ్గులు మొగ్గులుగా గుత్తులు గుత్తుల్లా వస్తున్నాయి. ఏంటో తెలియట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే ఇది ఏంటో, లేక గుత్తు బీరా లేకపోతే నేతి బీరా ఏంటో నాకు చెప్పండి మీకు తెలిసినట్లయితే. ఇగో ఇలా చాలా చాలా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి. ఇగో ఓకేనా? ఇగో గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. గుత్తు బీరో తెలియట్లేదు, నేతి బీరో తెలియట్లేదు, మామూలు బీరో తెలియట్లేదు. విత్తనాలు మాత్రం బీర బీర విత్తనాలనే పెట్టేశాను. ఓకేనా? అదండి విషయం. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకు కంపల్సరీ చెప్పండి మీకు తెలిస్తే కనుక. ఇదిగోనండి మన చింత చిగురు ఆల్రెడీ మొన్న కోసేసాను, మళ్ళీ చిగురులు పెట్టుకొని వస్తున్నాయి. అందులోనే సైడ్ తోటకూర వేసాను, విత్తనాలు వచ్చేస్తున్నాయి. ఇంకొకటి ఇవి ఇదండి మొన్న చాలా ఇది పత్తి మందారం అనమాట. నేను తుని దగ్గర కొన్నాను ఈ మొక్క. అయితే మొత్తం అంతా ఇది పురుగు పట్టేసింది. పురుగు పట్టేస్తే ఏం చేశాను, మొత్తం విరిచేసాను. ఇంక ఇది చచ్చిపోతుందేమో అనుకునేసరికి మళ్ళీ కింద నుంచి ఇలాగా చిగుర్లు పట్టుకొని వస్తున్నాయండి. దీనికి పువ్వు అయితే ఇంకా రాలేదు, చక్కగా వస్తుంది చిగుర్లు పట్టుకుని. ఇందులోనే మళ్ళీ తోటకూర విత్తనాలు వేసేసాను, జల్లేసాను, వచ్చేస్తున్నాయి. ఇది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తెచ్చానండి. ఇది కొమ్మ వచ్చేసింది చక్కగా, బాగా వస్తుంది. ఇది తెంపేస్తే మళ్ళీ వస్తాయి చక్కగా. కొమ్మలు, చామంతి కొమ్మలన్నీ పెట్టానండి చక్కగా. మొన్న పడిన వర్షాలకి చక్కగా చిగురు పట్టింది. ఇగోండి, ఓకేనా, చక్కగా వచ్చినాయి. గులాబీ కూడా పైకి తెచ్చేసాను, కిందన షేడ్లో ఉండేది. ఇది మా అనిత గారి మొక్క అండి. ఇది మా మరదలు.
ఇది కూడా దీంతో పచ్చడి చేస్తారటండి ఆకులు. ఒకసారి ట్రై చేస్తాను, పచ్చడి చాలా బాగుంటుందట. నేను ఒకసారి ట్రై చేస్తాను, ఈ ఆకులు కోసి పచ్చడి చేస్తాను. ఎలాగా పండిపోయి ఇగో ఇలా పండిపోయి వాడిపోతున్నాయి కదా, కొంచెం ముదురాకులన్నీ తెంపేసి పెద్ద పెద్ద ఆకులు పచ్చడి చేస్తే బాగుంటుంది. నేను ఇదిగోనండి మన మొక్కలు చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. దయచేసి గుర్తుపెట్టుకొని నాకు కొంచెం సపోర్ట్ చేసినట్లయితే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెట్టడానికి బాగుంటుంది. చూసారా నిమ్మ, దీనికి రావట్లేదండి, వస్తాయని చూస్తున్నాను, చిగుర్లు వస్తాయి బాగుండే. ఇది రాధా మనోహరం ముద్ద పువ్వు క్రీపర్, చిగుర్లు వస్తున్నాయి. ఇది తులసి, బచ్చల కూర. ఇది వేసాను కొమ్మలు, కొమ్మలు అంటే వేర్లు ఉన్నాయి, అవి కట్ చేసి నాటేసాను, వచ్చేస్తున్నాయి. వర్షం చినుకులు వస్తున్నాయండి, స్టార్ట్ అయింది ఇక్కడ మనకి. ఇది క్రోటన్స్, దీనికి కూడా అలాగే చాలా పురుగు పట్టేసింది. మొత్తం కొమ్మలన్నీ విరిచేస్తే మళ్ళీ చిగురులు పట్టినాయి, చక్కగా వచ్చింది. ఇది కూడా బాగుంది కదా. ఇదిగోండి క్రోటన్, క్రోటన్ ఆకులు చాలా అందంగా ఉంటాయండి, పువ్వులే అవసరం లేదు. ఇది మనకి లిల్లీస్ వచ్చినాయి. ఇదిగోండి మీకు ఒక వెరైటీ ఫ్లవర్ చూపిస్తాను. ఈ మొక్క మా మరదలు వేసిందండి. అయితే ఇగో వెరైటీగా ఉంది కదా ఫ్లవరు, భలే ఉందండి. కలర్ కూడా చాలా అందంగా ఉంది కదా. మీకు నచ్చ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఆల్ స్పైసీ మొక్క అండి. కొమ్మలన్నీ పురుగు పట్టిందని విరగొట్టా, మళ్ళీ చిగురు పడుతుంది. ఇదైతే మనకి స్వీట్ లెమన్. ఇదిగో చాలా గుత్తులు గుత్తులు వచ్చినాయి అండి, కాయలు వస్తున్నాయి చూసారా. స్వీట్ లెమన్ అండి, చాలా గుత్తులు గుత్తులే వస్తున్నాయి, చక్కగా వస్తున్నాయి. ఇంకా ఇవన్నీ కాయలు ఓకేనా. ఇదండి ఇందులో తోటకూర విత్తనాలు. దానిమ్మ గింజలు మనం తిని పడేసిన గింజలు ఉంటాయి కదా, అవి నా అవి వేసేస్తే వచ్చింది దానిమ్మ మొక్క. ఇది అయితే తోటకూర విత్తనాలు వేసాను. ఇదిగోనండి ఒక పక్క వర్షం వస్తుంది, అయినా నేను వీడియో తీస్తున్నాను. ఇదో చింత చిగురు చూసారా, పిక్కలు ఏం లేదు, మన ఇంట్లో వాడుకునే పిక్కలు వేసుకుంటే చింత చిగురు చూసారా, మనం బయట కొను కొనుక్కోవాల్సిన అవసరం లేదు, చక్కగా వస్తుంది. ఇందులోనే తోటకూర విత్తనాలు కూడా వేస్తాను. ఇది పసుపు అండి, భలే ఉంటుంది. ఇందులో వేసాను. బోగన్విలాసు పచ్చిమిరపకాయలు కూడా వస్తున్నాయి మనకి, పువ్వు వచ్చింది చక్కగా, కాయలు కూడా అదిగో వస్తున్నాయి కాయలు చక్కగా. ఓకేనా. ఇదిగోండి మన మొక్కలు చక్కగా ఉంది కదా. సరే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, happy gardening. Okay, bye, see you again, have a nice day.